సాధారణంగా మన శరీరంలో కణ విభజనలు ఒక క్రమ పద్ధతిలో నియంత్రించబడతాయి. కొన్ని సందర్భాలలో కణాల పెరుగుదలలో నియంత్రణ లేనందువల్ల కణాలు చాలా వేగంగా, అస్తవ్యస్తంగా విభజన చెంది కణ సమూహాలని ఏర్పరుస్తాయి. ఈ కణ సమూహాలని మన వాడుక భాషలో కంతి లేదా ట్యూమర్ అని అంటారు. అటువంటి కొన్ని ప్రమాదకరమైన వాటిని క్యాన్సర్గా వ్యవహరిస్తారు. ప్రతి ఏటా ఫిబ్రవరి నాలుగవ తారీఖున ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వైద్యులు, అధికారులు క్యాన్సర్పై ర్యాలీలు, అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ప్రజల్లో చైతన్యం కలిగిస్తారు. నేడు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా TS five News మినీ కథనం. క్యాన్సర్ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన వ్యాధి. క్యాన్సర్ మహమ్మారి ఏటా నలభై ఒక్క లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలను హరిస్తూ ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపుతోంది. మూడింట రెండొంతుల క్యాన్సర్ మరణాలు పేద, మధ్యతరగతి దేశాల్లోనే సంభవించడం బాధాకరం. అందులో ఎక్కువ భాగం ముందుగా గుర్తించి చికిత్స అందించడం ద్వారా నయం చేయవచ్చని WHO వెల్లడించింది. అయితే క్యాన్సర్కు చికిత్సలు ఈ మధ్యకాలంలో అధునాతనమైన ట్రీట్మెంట్ విధానాలైన chemotherapy, radiation therapy, hormone therapy, immunotherapy, targeted therapy, bone marrow transplant వంటి ఉత్తమ చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. అయితే సర్జరీ సక్సెస్ రేట్ అనేది ఆ క్యాన్సర్ యొక్క రకం మరియు తీవ్రతను బట్టి ఉంటుంది. అంతేకాకుండా జన్యు పరీక్షలు, రక్త పరీక్షలు, ఇమేజింగ్ పరీక్షలు, C X R, U S G, C T, M R I, P E T C T మరియు బయాప్సీలు వంటి క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవడం ద్వారా క్యాన్సర్లను గుర్తించవచ్చు. అయితే క్యాన్సర్కి తొలి దశలోనే చికిత్స తీసుకోవడం ద్వారా క్యాన్సర్ మరణాల్లో దాదాపు సగానికి పైగా మరణాల రేట్లను తగ్గించవచ్చు. ముఖ్యంగా ఆహారపు అలవాట్లని మరియు జీవనశైలిని మార్చుకోవడం ద్వారా క్యాన్సర్ బారిన పడకుండా జాగ్రత్త పడవచ్చు. అయితే human papilloma virus H P V vaccine గర్భాశయ క్యాన్సర్కు కారణమయ్యే వైరస్ని నివారించడానికి విధిగా తీసుకోవాలని, అందుకోసం తాము విరివిగా అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు అతి తక్కువ ధరకే హెచ్పివి వ్యాక్సిన్ని అందించడం జరిగిందని, ప్రజలు ఎవరైనా హెచ్పివి వ్యాక్సిన్ను వేయించుకోదలిచినట్లయితే తమను సంప్రదిస్తే పేదవారికి అందుబాటులో ఉండే అతి తక్కువ ధరకే అందించడం జరుగుతుందని ప్రముఖ స్త్రీ వైద్య నిపుణులు డాక్టర్ వసంతకుమారి తెలిపారు.
నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే. ఈ సందర్భంగా మేము గైనకాలజిస్ట్లో అందరు కూడా హెచ్పివి వ్యాక్సిన్ ప్రమోషన్ చేస్తున్నాము. Indian Medical Association and National FOGSI president, I M A national president A I C O G two thousand twenty five January ముంబైలో జరిగిన కాన్ఫరెన్స్లో ఎంఓయు తీసుకున్నారు. ఈ ఎంఓయు విషయం ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే fifty thousand gynaecology fifty thousand I M A డాక్టర్స్ని HPV vaccine గురించి మాస్టర్ ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు.
రెండు వేల ముప్పై నాటికి WHO నినాదం ప్రకారము cervical cancer free India, cervical cancer Mukt Bharat అనే ప్రాజెక్టు కింద మనము సర్వైకల్ క్యాన్సర్ గురించి awareness, education, knowledge, prevention prevention by H P V vaccination and cervical cancer screening చేస్తూ మనం సర్వైకల్ క్యాన్సర్ డెత్ రేట్ని జీరోకి తీసుకురావాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాము. డాక్టర్ గురు లింగప్ప గారు vice president, national vice president. నేను డాక్టర్ వసంత కుమారి, నన్ను నేషనల్ ఐఎంఏ హెడ్ క్వార్టర్స్ నుంచి తెలంగాణ ఐఎంఏ స్టేట్ ఐఎంఏకి కోఆర్డినేటర్గా నియమించారు. Coordinator for H P V vaccination in entire Telangana. నేను నలుగురు జోనల్ ఇన్ఛార్జ్ డాక్టర్స్ని నియమించాను. Doctor Usha Usha Kiran from zone two, doctor Narmada from zone one, doctor R Manjula and doctor Sirisha from zone three. వీళ్ళ వీళ్ళ నలుగురు కూడా మాస్టర్ ట్రైనర్స్. వీళ్ళు వీళ్ళు నలుగురు మళ్ళీ intern general physicians, paediatricians and గైనకాలజిస్టులకి HPV vaccination గురించి ట్రైనింగ్ ఇస్తారు. నేషనల్ ఐఎంఏ ఎయిమ్ ఏంటి అని అంటే ఎంఓయు ప్రకారము FOGSI doctors will train fifty thousand I M A doctors, I M A doctors, general physicians, paediatricians and gynaecologist. H P V vaccine ఇప్పుడు మనకు సర్వవాక్, గర్డాసిల్ ఈజీగా అవైలబుల్ ఉంది. నల్గొండలో కూడా ఈ వ్యాక్సిన్ అవైలబుల్ ఉంది. మనం ఇంతకుముందు కూడా హెచ్పివి వ్యాక్సిన్ క్యాంప్స్ చాలా చోట్ల నల్గొండలో చేశాము. అండ్ ఇప్పటి నుంచి ఇంకా విరివిగా వ్యాక్సినేషన్ అవేర్నెస్ గురించి, వ్యాక్సినేషన్ క్యాంప్స్ గురించి కూడా మీకు తెలియజేస్తూ ఉంటాము. Nine to fourteen years both boys and girls, బాయ్స్కి కూడా గర్ల్స్కి కూడా కూడా nine to fourteen years H P V vaccine ఇస్తే హెచ్పివి ద్వారా సంక్రమించే క్యాన్సర్స్, ముఖ్యంగా genital cancers in male and oral cancers, rectal cancers prevent అవుతాయి. గర్ల్స్లో cervical cancer, vulva vulval cancer and vaginal cancers కూడా ప్రివెంట్ అవుతాయి. Nine to fourteen years two days two doses ఇచ్చామనుకోండి, more than ninety percent protection ఉంటుంది. ఫ్యూచర్లో వాళ్ళకి సర్వైకల్ క్యాన్సర్ ఈ నాలుగు వైరస్ల ద్వారా, క్వాడ్రివాలెంట్ వ్యాక్సిన్ ఇది, నాలుగు వైరస్ల ద్వారా సంక్రమించే vaccines ninety percent prevention prevention ఉంటుంది. అట్లాగే గర్డాసిల్ నైన్, గర్డాసిల్ ఫోర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అవి కొంచెం కాస్ట్లీ కనుక తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు, కానీ అఫోర్డ్ చేయగలిగిన వాళ్ళు గర్డాసిల్ కూడా తీసుకుంటే బాగుంటుంది. అది కూడా అవైలబుల్ ఉంది. ఫోర్టీన్ ఇయర్స్ టైంలో మనము వ్యాక్సిన్ మిస్ అయితే కనుక ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ సిక్స్ ఇయర్స్ వరకు సర్వవాక్ వ్యాక్సిన్ ఇవ్వచ్చు. ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు గర్డాసిల్ వ్యాక్సిన్ ఇవ్వచ్చు. రెండు వ్యాక్సిన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరెవరి సామర్థ్యాన్ని బట్టి వాళ్ళు ఆ వ్యాక్సిన్ వేసుకోవాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇంకొకటి, హెచ్పివి వ్యాక్సిన్ అవేర్నెస్ కోసము మేము స్కూల్స్లో వెళ్తున్నాము. స్కూల్స్కి వెళ్ళినప్పుడు దయచేసి టీచర్స్ టీచర్స్ చాలా శ్రద్ధ తీసుకుని మాకు మీటింగ్స్ అరేంజ్ చేస్తున్నారు. పేరెంట్స్ ముందుకు రావడం లేదు. పేరెంట్స్ ముందుకు వచ్చి వ్యాక్సిన్ ఇప్పిస్తే మీ పాప మీ ఆ, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇద్దరికీ ఇప్పించాలి. ముఖ్యంగా అమ్మాయిలకి ఇప్పించాలి. అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ ఈ వ్యాక్సిన్ ఇప్పించినప్పుడు ఫ్యూచర్లో క్యాన్సర్ నైంటీ పర్సెంట్ రాదు. సో రెండు వేలు పదిహేను వందలకు చూసుకుంటే ఫ్యూచర్ మొత్తము ఆ, పాడైపోతుంది క్యాన్సర్ వచ్చినప్పుడు. ఆ, అది- నల్గొండ ప్రజలందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే హెచ్పివి వ్యాక్సిన్ మీ పిల్లలకు వేయించండి. Thank you.
అయితే జన్యుపరమైన అంశాలతో పాటు కాలుష్యం, రేడియేషన్, పొగాకు, ఆల్కహాల్, ఔషధాలు, రసాయనాల వంటి వాటి వల్ల ఎక్కువగా క్యాన్సర్కి గురి అవుతాం. క్యాన్సర్ మన శరీరంలో ఏ భాగానికైనా వచ్చే ప్రమాదం ఉన్నప్పటికీ గర్భాశయం, రొమ్ము క్యాన్సర్, ఊపిరితిత్తులు, పేగులు, శ్వాసనాళాలు, నోరు మొదలైన భాగాలకి ఈ వ్యాధి సోకే ప్రమాదం అత్యధికంగా ఉంది. మహిళల్లో బ్రెస్ట్, కోలోరెక్టల్, ఊపిరితిత్తులు, గర్భాశయ, థైరాయిడ్ క్యాన్సర్లు ఎక్కువగా చూస్తుంటాం. అయితే మగవారిలో ఊపిరితిత్తులు, ప్రోస్ట్రేట్, కోలోరెక్టల్, కడుపు, లివర్ క్యాన్సర్లు ఎక్కువగా వస్తాయని వైద్య నిపుణులు చెప్తున్నారు. క్యాన్సర్ లక్షణాలను పరిశీలిస్తే ముఖ్యంగా ఎంతకీ మానని పుండు, అసహజమైన రక్తస్రావం, పెరుగుతున్న కంతి, తగ్గని దగ్గు, బొంగురు గొంతు, మలంలో రక్తం, మల విసర్జనలో మార్పు, అజీర్తి, ఆహారం మింగుట కష్టం, పుట్టుమచ్చల్లో మార్పుల్ని క్యాన్సర్ లక్షణాలుగా గమనించవచ్చునని వైద్యులు డాక్టర్ రాజేశ్వరి చెబుతున్నారు.
Hello everyone, I'm Doctor Rajeshwari, gynecologist from Rajeshwari Hospital, Nalgonda. ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకుంటాము regarding World Cancer Day. So every fourth February is celebrated as World Cancer Day. Out of all many cancers, C S cervix, it ranks in the second position, and uh, breast cancer first position, third coming to the ovarian cancer, and fourth uh, is the lip and oral cavity, and fifth is the colorectal cancer. Uh, so being gynecologist, I want to concentrate more on uh, C S cervix. As you all know, cancer అనగానే భయపడిపోతాం. ఎందుకు అంటే the stages అనేది ఎంత తొందరగా పాకుతుందంటే అది ఈరోజు స్టేజ్ వన్ అనుకుంటాము, after three months or four months already stage టూకి కూడా దాటిపోతుంది, depending upon its pathological changes. అలాగనే ఇక్కడ ఏమవుతా ఉంది అంటే క్యాన్సర్ సర్విక్స్ స్టాటిస్టిక్స్ ప్రకారం చూస్తే ఎవ్రీ ఎయిట్ మినిట్స్కి ఒక ఫీమేల్ చనిపోతున్నారు, and around sixty seven thousand deaths are happening in a year. So ఇది స్టాటిస్టిక్స్. ఈ స్టాటిస్టిక్స్ చూస్తేనే చాలా భయంగా అనిపిస్తుంది. సో మనం ఈ- ఈ క్యాన్సర్ నుంచి ముక్తి పొందాలి అంటే మనం ఒక త్రీ స్టెప్స్ని ఫాలో చేయాలి. ఎలా? క్యాన్సర్ సర్విక్స్ రాకున్నట్టు అంటే prevention. So as we all know, prevention is better than cure. దాంట్లో ఫస్ట్ స్టెప్ ఏంటి? వ్యాక్సినేషన్. సో ఇందాక వసంతకుమారి మేడం చెప్పినట్టు హెచ్పివి వ్యాక్సిన్.
మన బాడీలో ఇన్ని క్యాన్సర్స్ ఉన్నాయి కదా, out of all only C A సర్వీక్స్కి ఇప్పటి వరకు మాకు క్యాన్సర్ వ్యాక్సిన్ వచ్చింది. సో ఖచ్చితంగా మీరందరూ ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ని, C A cervix vaccine, that is H P V వ్యాక్సిన్ని వేయించుకోండి, క్యాన్సర్ నుంచి ముక్తి పొందండి. And next is the screening. Screening అంటే ఏంటి? ఇప్పుడు ఇంకా మనకు క్యాన్సర్ రాలేదు, కానీ ఎప్పుడు వస్తుందో తెలియదు, are the early స్టేజెస్ని డిటెక్ట్ చేసేదానికి స్క్రీనింగ్ అంటాం. So that is done by the Pap smear or L B C అంటాం, అంటే లిక్విడ్ బేస్డ్ సైటాలజీ. ఇది ఎక్కడైనా గైనకాలజిస్ట్ అథవా పెథాలజిస్ట్ దగ్గర అవుతుంది. మీరు ఖచ్చితంగా if your Pap smear is normal, at least every three ఇయర్స్కి ఒకసారి చేయించుకోండి. And third is the early referral of the cancer to the particular oncosurgeons or ఏది స్పెషాలిటీ, నేను అన్నాను కదా, ఇన్ని క్యాన్సర్స్లో ఎక్కడ ఆంకోసర్జన్స్ ఉంటారో అక్కడ వెళ్ళి మీరు చూపించుకోవాలి. So why is this cancer more అంటే సిఏ సర్వీక్స్ అనేది ఎక్కడ ఎక్కువ కామన్గా ఉంటుంది? Low and middle income countries, అంటే మన India first. So it's a developing country as we all know, because of malnutrition, low socio economic status, multiple sexual partners and ఇంకా చిన్న ఏజ్కే they are exposing to the sex and having number of childrens, smoking, ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్. సో ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ని తగ్గించుకున్నప్పుడు కూడా మనం చాలా వరకు క్యాన్సర్ రాకున్నట్టు అరికట్టవచ్చు. సో అందుకనే ఈ సిఏ సర్వీక్స్ని తగ్గించాలి, ప్రివెంట్ చేయాలంటే హెచ్పివి వ్యాక్సిన్. అండ్ ఇది ఎవరికి ఇవ్వాలి? Before exposure to the H P V infection, అంటే మనం నైన్ ఇయర్స్ నుంచినే స్టార్ట్ చేయాలి. అందుకే all school age groups nine to fourteen years దయచేసి వ్యాక్సిన్ని వేయించుకోండి. Because it because H P V virus అనేది it's ubiquitous, ఎక్కడ అంటే అక్కడ ఉంటుంది. అందుకే అందరికీ సోకకున్నట్టు అండ్ మా ఒకరికి ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, అట్లీస్ట్ ఆ వ్యాక్సిన్ ద్వారా అది ఇంకొకరికి రాకూడదు అన్నట్టు ఇది ప్రివెంట్ చేసేకి హెల్ప్ చేస్తుంది. So nine to fourteen years అది ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవరైనా మీ ఇంట్లో అథవా మీ నైబర్స్ చుట్టుపక్కల ఉన్నారనుకోండి, వాళ్ళకి వ్యాక్సిన్ గురించి చెప్పండి అండ్ వేయించుకోండి. అండ్ మీరు ఎంతో ఖర్చు పెట్టట్లేదు, ఇది మ్యాక్సిమం టూ థౌజండ్ లోపటనే వచ్చేస్తుంది, వేయించుకోవాలి. అండ్ మనము మా స్ట్రాటజీ ఏమంటే ఆల్ స్కూల్ ఏజ్ గ్రూప్ని కవర్ చేస్తే because of herd immunity also మనకి సిఏ సర్వీక్స్ని అట్లీస్ట్ ఇంకెవరికి పాకకున్నట్టన మనం ప్రివెంట్ చేయొచ్చు. దయచేసి ఇప్పుడు నేను చెప్పింది అందరూ గుర్తుపెట్టుకొని ఈ వ్యాక్సిన్ కోసం అందరూ శ్రద్ధగా వేయించుకుంటామని నేను కోరుకుంటున్నాను. Thank you.
ప్రమాదకరమైన ఈ క్యాన్సర్ మహమ్మారిని తొలి దశలో గుర్తిస్తే వైద్యుల పర్యవేక్షణలో చికిత్స తీసుకోవడం ద్వారా పూర్తిగా నిర్మూలించవచ్చు. కానీ ఎక్కువ శాతం కేసుల్లో వ్యాధి చివరి దశలో మాత్రమే గుర్తించడం జరుగుతుందని, అప్పుడు క్యాన్సర్ బారిన పడిన వారిని కాపాడడం అత్యంత క్లిష్టంగా మారుతుందని వైద్యులు అంటున్నారు. తొలి దశలో క్యాన్సర్ను గుర్తించి చికిత్స అందించడం ద్వారా తొంభై శాతం వరకు దీనిని విజయవంతంగా నిర్మూలించవచ్చునని వారు అంటున్నారు. మారిన జీవనశైలి మరియు వివిధ రకాల ఆహార అలవాట్లు వల్ల పురుషులు, మహిళలు అనే లింగభేదం లేకుండా ప్రస్తుతం చాలామంది అనేక రకాల క్యాన్సర్ల బారిన పడుతున్నారు.
క్యాన్సర్ ఎవరికి, ఎప్పుడు, ఎందుకు, ఎలా వస్తుందో చెప్పలేము. అయితే గడిచిన ముప్పై సంవత్సరాల్లో ప్రపంచవ్యాప్తంగా యాభై ఏళ్లలోపు వయస్సు గల వారిలో క్యాన్సర్లు ఏకంగా డెబ్బై తొమ్మిది శాతం పెరిగాయంటే ఈ వ్యాధి ప్రభావం ఏ మేర వ్యాప్తిస్తుందో తెలుస్తుంది. అయితే క్యాన్సర్ బారిన పడకుండా ఉండాలంటే ఆహారం, వ్యాయామం, జీవనశైలి వంటి విషయాలపై శ్రద్ధ పెట్టడంతో పాటు సిగరెట్లు, మద్యపానం వంటివి మానేయాలి. క్రమం తప్పకుండా వ్యాయామంతో పాటు పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్లు, పాలిఫినాల్లు సమృద్ధిగా ఉన్న ఆహారాన్ని తినాలి. తృణధాన్యాలు, చిక్కుళ్ళు, దుంపలు, బెర్రీలు, ఆకుకూరలు, క్యారెట్ వంటి ఆహారాలు, వేరుశనగలు, వాల్నట్లు, బాదం పప్పులు, పిస్తాలు వంటి గింజలను తినడం వల్ల క్యాన్సర్ మహమ్మారి బారిన పడకుండా కాపాడుకోవచ్చు.